దసరా ఉత్సవాల్లో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నాలుగవ రోజు అన్నపూర్ణేశ్వరి అలంకరణతో దర్శనమిచ్చిన అమ్మవారు.
వాసవి నమః. నా పేరు భవానీ అండి. నేను ఇవాళ కన్యకా పరమేశ్వర అమ్మవారికి అన్నపూర్ణ అలంకారము చాలా విశేషంగా జరుగుతుందని చూసేదానికని వచ్చాను. ఈ కమిటీ వాళ్ళు, మెంబర్స్, సెక్రటరీ అందరు గారు అందరూ చాలా కట్టుదిట్టంగా నీట్ గా అందరు ఎవరు ఇబ్బంది పడకుండా వైనంగా వెళ్ళాలని చెప్పి నీట్ గా క్యూలు కట్టి పంపిస్తున్నారు. ఎవరికి ఏమి ఇబ్బంది కలగకుండా అలంకరణ అందరూ వీక్షించి ఆనందిస్తున్నారని చాలా సంతోషంగా ఉంది.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం. ఈ రోజు అన్నపూర్ణ అలంకారము. ఆ పరమేశ్వరుడు దగ్గరికి అమ్మవారు వస్తారు. ఆయన అమ్మ అమ్మవారి దగ్గరికే ఆ పరమేశ్వరుడే వస్తాడు, భిక్ష ఎత్తుకోవడానికి వస్తాడు. అంటే ఆమె అన్నపూర్ణాదేవి అందరికీ అన్ని ఇస్తుంది. అన్నం ఎప్పటికీ ఎవరికి ఏం తగ్గకుండా అమ్మ కాబట్టి అందరికీ ఏమి కొరత లేకుండా చేస్తుంది. అందువల్ల ఈ రోజు అన్నపూర్ణ అలంకారం అందరూ దర్శించుకోండి. చాలా బాగుంది. చాలా మంది బాగా దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. అమ్మవారి అలంకారం చాలా బాగుంది. ఇక్కడ సెక్యూరిటీ అంతా బాగా అన్ని చూస్తున్నారు. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అందరూ ఏం నెట్టుకోకుండా వరుసగా వచ్చి అందరూ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అందరూ వచ్చి పది రోజులు అందరూ అమ్మవారి దర్శనం అందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుతున్నాను.
ఆ, నా పేరు కౌశిక్ అండి. ఆ, మా పెద్దనాన్న గారు ప్రసాద్ గారు. ఈరోజు అన్నపూర్ణ అలంకారం అండి. ఈరోజు మాదే ఉభయం చాలా ఘనంగా జరుగుతుందండి. మీరు అక్కడ చూడొచ్చు. బయట కూడా పల్లకి సేవ బాగా ఘనంగా జరిగింది. హారతులు అన్ని బాగా ఇచ్చారండి.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు దశమి ఉత్సవాలు ప్రారంభమై నాలుగో రోజు శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి వచ్చి దేవి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈరోజు విశేషంగా అన్నపూర్ణాదేవి అలంకరణతో అన్ని రకాల తినుబండారాలు దేవాలయం అంతా కూడా అలంకారం చేసి చూడముచ్చటగా అన్నపూర్ణాదేవిగా ఆ మహాతల్లిని కొలువు తీర్చడం నాలుగు కళ్ళు చాలనంత అందంగా అంత విశేషంగా ఈరోజు అలంకారం చేసి ఈ అమ్మవారి ఆశీస్సుల కోసం తండోపతండాలుగా ప్రజలందరూ కూడా వస్తున్నారు. ఆ మహాతల్లి ఉత్సవాలు గత కొన్ని సంవత్సరాలుగా చాలా వైభవోపేతంగా, చాలా ఘనంగా, విశేషంగా నెల్లూరు నగరంలో నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా దానికంటే గతం కంటే కూడా మించిన తరహాలో విశేషంగా ఈ చేస్తున్న ఈ కమిటీ ప్రత్యేకంగా వారికి అభినందనలు. అమ్మవారి ఆశీస్సులు మా కుటుంబానికి, మరి అదే ప్రజానీకానికి, జిల్లా ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ తల్లిని వేడుకోవడం జరిగింది.
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ మహర్దశమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవం, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవం, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.